హాయ్ అండి, welcome back to AMMUS kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ ఐటమ్ అనమాట, gulab jamun అండి. మనం gulab jamun ఎప్పుడు చేసినా కూడా పర్ఫెక్ట్గా ఈ విధంగా స్మూత్గా వచ్చే విధంగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు gulab jam పౌడర్ని తీసుకున్నానండి. ఏ బ్రాండ్ అయినా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆ ప్యాకెట్ని కట్ చేసుకొని మనం ఈ gulab jam పిండిని కొలుచుకోవాలి. నాకు కప్పున్నర వరకు వచ్చిందండి ఈ gulab jam పౌడర్. ఇప్పుడు అందులో ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకోవడం వల్ల మనకి సాఫ్ట్గా వస్తాయన్నమాట గులాబ్ జామున్లు. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి కాచి చల్లార్చుకున్న పాలని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పాలు ఎక్కువగా వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. పాలు ఎక్కువగా ఉన్నట్లయితే పిండి పలచగా అయిపోతుంది, మనకి గులాబ్ జామ్స్ అనేవి సరిగా రావన్నమాట. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకోవాలి పిండిని. ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందాం. నెయ్యి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనం షుగర్ సిరప్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. పిండి కూడా మనకి నానిపోతుంది. మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో ఆ కప్పుకి మూడు మూడు కప్పుల వరకు షుగర్ని వేసుకోవాలి. అంటే కప్పున్నర పిండి తీసుకున్నాం కాబట్టి మూడు కప్పుల వరకు షుగర్ని వేసుకోవాలి. మూడు కప్పుల వరకు వాటర్ని పోసుకోవాలి. షుగర్ తక్కువగా తీసుకునే వాళ్ళైతే ఒక హాఫ్ కప్పు తక్కువగా వేసుకోవచ్చు అండి. అంటే రెండు కప్పులన్నర వరకు వేసుకుంటే సరిపోతుంది. రెండు కప్పులన్నరకి రెండు కప్పులన్నర వరకు వాటర్ని పోసుకోవాలి. ఈ విధంగా షుగర్ మొత్తం కరిగిపోయేంత వరకు కలుపుతూ ఉండాలి. మనం ఒకసారి పాకంని చెక్ చేసుకుందాం. పాకం రానవసరం లేదండి, ఈ విధంగా జిగురుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనకి పాకం అనేది వచ్చేసినట్టు, షుగర్ సిరప్ రెడీ అయినట్టు. ఇప్పుడు అందులో ఒక టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకొని ఈ షుగర్ సిరప్ని చల్లారకుండా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మనం పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మూత తీసి ఒక నిమిషం వరకు బాగా కలుపుకున్నాక ఇప్పుడు చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం కూడా చిన్న చిన్న బాల్స్ చేసుకొని రెండు చేతులతో మనం పిండి ముద్దను తీసుకొని ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ రౌండ్గా చుట్టుకోవాలి. అప్పుడే మనకి పగుళ్ళు అనేవి రాకుండా స్మూత్గా వస్తాయి అన్నమాట గులాబ్ జామ్స్. రెండు చేతులతో గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మనం ఈ గులాబ్ జామ్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి నీట్గా వస్తాయండి గులాబ్ జామ్స్ అనేవి. చూసారుగా, ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మనం ఈ బాల్స్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇప్పుడు గులాబ్ జామ్స్ని అందులో వేసుకోవాలి. వేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. చిన్నగా కదుపుకుంటూ రెండు వైపులా కూడా లోపల వరకు డీప్ ఫ్రై అయ్యే విధంగా వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే త్వరగా మాడిపోతాయి, లోపల పిండి పిండిగా ఉంటుంది. అలా కాకుండా లో ఫ్లేమ్లో మాత్రమే వీటిని డీప్ ఫ్రై చేసుకొని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు వాటిని షుగర్ సిరప్లో వేసుకోవాలి. వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు వాటిని షుగర్ సిరప్లో నానబెట్టుకోవాలండి గులాబ్ జామ్స్ని. హాఫ్ అన్ అవర్ తర్వాతకి మనకి ఈ విధంగా షుగర్ సిరప్ అనేది గులాబ్ జామ్స్కి బాగా పడతాయి అన్నమాట. అంతే అండి. ఈ విధంగా ఎంతో సింపుల్గా టేస్టీగా స్మూత్గా మనం ఈ గులాబ్ జామ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా పర్ఫెక్ట్ కొలతలతో ఈ ప్రాసెస్లో గులాబ్ జామ్ని ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.